Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
చిన్న శంకర్లపూడి బాధితులకు అండగా వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు. kakinada జిల్లా ప్రత్తిపాడు మండలంలోని చిన్న శంకర్లపాడు గ్రామంలో దళిత వాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన ఆరు కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకుడు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణంరాజు పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున బుర్రి మరిడమ్మ, మానూరి రాజాబాబు, ముదకల నాగేశ్వరరావు, పీరాటి అచ్చారావు, పీరాటి అప్పారావు, పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు అరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అగ్ని ప్రమాద ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసిందని, బాధితులకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు. నిరాశ్రయులైన అగ్ని ప్రమాద బాధితులకు మూడేసి సెంట్లు చొప్పున నివేశ స్థలం కేటాయించడంతో పాటు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చిన్న శంకర్లపూడి ఎంపీటీసీ పిల్లా చిన్న, సర్పంచ్ ఏపూరి రామారావు, ముదునూరి సీతారామరాజు, ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి, యువ నాయకుడు యాళ్ల రమేష్, బొల్లు నాగేశ్వరరావు, పిడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రెండోదండి, ఇది రెండోది. ఈ కుటుంబం పెట్టుకుని ఎవరో పాకుండా కదగాలి. అది ఇద్దరు అన్నదమ్ములు.
ఏనా మొత్తం అన్ని కాలిపోయామ్మా, సామాన్లన్నీ కాలిపోయాయి, వస్తువులు ఇంకేం మిగలలేదు,
అన్ని కాలిపోయాయి. సామాన్లు అన్నీ అయ్యో లోనే ఉన్నాయి. ఏమి మిగలలేదు అయ్యగారు,
వెళ్దాం వెళ్దాం తీసుకెళ్తాం.
ఏం మిగలలేదు,
ఏమీ లేవండి. ఇంకా కట్టుబట్టలతోటే పిల్లల్ని తీసుకొని పరిగెట్టుకొచ్చేసామండి.
కట్టుబట్టలు తప్ప ఏం మిగలలేదు. ఊళ్ళో ఊళ్ళో ఇలా నుంచున్నాం, అన్నీ కాలిపోయాయి. ఒకటో తారీఖు ఏమో ఒకటో తారీఖు నైట్ తెల్లారుజామున లేచారు.
అంతడిపోయింది.
అప్పటికి మీరు లేచారు.
ఆ లేచామండి, లేచాం. లేచి ఆ బట్టలు ఇచ్చేసి లోన పోయి మళ్ళీ పడుకున్నామండి. నిద్ర లేదు. ఈ లోగాలో నాగేశ్వరరావు అలాగే వచ్చేటప్పటికి ఆ చూ మంట కాపాడుతుంది అంటండి.
ఇక్కడ ఆ ఫస్ట్ ఇంట్లోనే
ఇది ఫస్ట్.
భార్య భర్త అండి, ఇద్దరు పిల్లలు.
పిల్లలు. పదివేల రూపాయలు ఇస్తున్నామమ్మా, ఇందాక ఆర్థిక సాయం ఉంచుకోండి.
మా మురళీరాజు గారు మీకు సాయం చేస్తారు చూసుకో.
ఒక ఇంటికి
చూడండి
పట్టుకుంటే
అప్పన్న చింతలు రండి. అది మీ ఆవిడ.
వద్దమ్మా.
ఇప్పుడు మీ.
అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా అనేక కారణాలతో కానవచ్చు, దురదృష్టవశాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులందరూ చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం. వీళ్ళందరి పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి. ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, వాళ్ళ ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్ధమై దగ్ధమైపోయిన పరిస్థితి. కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళ బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు. వాళ్ళకి ఎలా ఈ మూడు రోజులు ఎలా బతికారన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి బాధలో ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది. చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వీళ్ళకి వచ్చింది. ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారికి ఎటు తో తోసని పరిస్థితి, బట్టలు లేవు, వండుకోవడానికి సామాన్లు లేవు, ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు. వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని, ఈ కూటమి నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దళితులకి ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఆసరా వచ్చేది, చేయూత వచ్చేది, పెన్షన్లు వచ్చి అన్ని సక్రమంగా అంది. ఇవాళ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళకి అందనటువంటి పరిస్థితి. అటు ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఈ రోజు ఇల్లు కాలిపోయి రోడ్డును పడ్డారు. వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం కానివ్వండి, తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళకి పక్కా ఇళ్ళు ఏర్పాటు చేయాలి. పక్కా ఇళ్ళే కాకుండా వాళ్ళకి మూడే సెంట్లు మీరు ఏదైతే హామీ ఇచ్చారో మన కూటమి ప్రభుత్వం పెన్షన్లు వచ్చిన మీరు ఏదైతే ఆశ పెట్టి బాధితులకి మీరు నిర్ణయం తీసుకుని వీళ్ళకి తగిన న్యాయం చూస్తాం. దీంతో సంతోషంగా మీరు చేసినటువంటి పనికి మేము కూడా లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి వీళ్ళందరూ తీసుకెళ్ళి ఇదంతా కూడా వివరిస్తాం. ఆ రోజు కూడా చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు కానివ్వండి, వీళ్ళు తగిన న్యాయం కూడా చేసే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ లోపల మీరు ఏదైనా హౌస్లు కట్టుకున్నా తగిన ఏ అవసరం వచ్చినా కూడా మా వంతు మేము సహకరిస్తాం, సహకారం చేస్తామని, అన్ని విధాలుగా మీకు పార్టీ తరఫున అండగా ఉంటామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.